హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి మనము పైన క్లాతే కట్ చేసుకోవడం కాదు, మన నార్మల్గా బ్లౌజ్ కట్ చేసేటప్పుడు కట్ చేస్తారు. ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకుంటప్పుడు ఉంటుంది చూడు, చుక్కలు కనబడతాయి. ఎందుకంటే మనకు క్లాత్ సరిపోదు, అది ఏది ఎక్కడ పెట్టాలనో తెలియదు. ఇది బార్డర్ వచ్చింది కదా, ఇది చిన్న బార్డర్ వచ్చింది, ఇది పెద్ద బార్డర్ వచ్చింది చూడండి. ఇది ఈ పెద్ద బార్డర్ హ్యాండ్స్కి పెట్టుకోవాలి. మళ్ళీ నిలువు గీతల అడ్డం గీతల అన్నీ ఆలోచిస్తారు. చీర మాత్రం నిలువ అడ్డమే వచ్చినప్పుడు మన చేతులు ఏం కాదు. ఫస్ట్ చేతులు బార్డర్లు వచ్చినప్పుడు చేతులు తీసేసుకోండి ఇలాగా. ఇదిగోండి ఇగో ఇలాగా చేతులు తీసేసుకోండి. మీకైతే ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక ఆమె కామెంట్ చేసింది, ఆమె మొత్తం బ్లౌజ్ నాకు టేప్ తోటి చెప్పండి మేడం అంటే, నేను ఈ బ్లౌజ్ కట్టింగ్ మొత్తం టేప్ తోటి నేను అప్లోడ్ చేసినాను. మీరు కూడా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంకా చాలా వీడియోలు ఉన్నాయి, టేప్ తోటి ఉన్నాయి, వేళ్ళతోటి ఉన్నాయి నా ఛానల్లో క్లియర్గా అర్థమయ్యే విధంగా. మీకేమన్నా కావాల్సితే నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఇగో ఇలాగా హ్యాండ్స్ కటింగ్ చేసేసుకోండి ఫస్ట్. చేసుకున్న తర్వాత వాళ్ళ కస్టమర్లు ఇచ్చేటప్పుడు మనం ఒక్కసారి అడగాలి. ఏం అడగాలి? వెనకకు బ్యాక్కు వీపు పెట్టమంటారా బ్లౌజు? చాలామందికి మనకు అసలు సరిపోకపోతే విసుకొస్తుంది అన్నట్టు, ఇలాగా మనకు అర్థం కాదు. ఇగోండి వీపు ఉంది, బార్డర్ ఉంది, మనకి ఇక్కడ సైడ్ ముందు భాగం వెనక భాగం క్రాస్ పట్టీలు సరిపోవాలి. బార్డర్ పెడితే సరిపోతుందా, పెట్టకపోతే సరిపోతుందా చూసుకుందాం ఒక్కసారి. ఇగో పెట్టలేను బార్డరు, బ్యాక్ పెట్టేసిన. పెట్టకపోతే ముందు భాగం క్రాస్ పట్టీలు వెళ్తుందా చూద్దాము. ఇగో క్రాస్ కట్టింగ్ ఇలా వెళ్తలేదు, ఇలా సరిపోతలేదు కదా, ఇలా వస్తుందా చూద్దాం. కిందికి చూడండి సరిపోతలేదు, క్లాత్ని ఇలా జరుపుకోండి. ఇలా వంకర ఉండద్దు, మళ్ళీ సేమ్ ఉండాలి మెజర్మెంట్. ఇలాగా కరెక్ట్ ఉందా లేదా చూసుకొని మన కుట్టుకు ఎక్కువ అయ్యే విధంగా చూసుకుంటూ కట్ చేయండి. ఈ చంక దగ్గర కాబట్టి బ్లూ వచ్చిన ప్రాబ్లం ఏం కాదు, ఇది కరెక్టే వచ్చింది. కానీ క్రాస్ పట్టికి సరిపోతుందా? ఇక్కడ సరిపోతుంది అనుకుంటే ఈ బ్లూ మీదకి వస్తుంది, కిందిది ఒకటైతే సరిపోతుంది క్రాస్ పట్టి. మనకు ఈడ కూడా ఈడ ఆయన ఇట్లా వచ్చిందని ఇట్లా పెట్టుకోవద్దు అస్సలు పొరపాటున, ఇలా సరిపోతుందా చూసుకోవాలి. ఇలా వచ్చినప్పుడు ఈడ కొంచెం తక్కువ పడుతుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఈడ ఒక క్రాస్ పట్టి తీసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ కింద ఒక క్రాస్ పట్టి తీసుకోండి. చాలామందికి క్రాస్ పట్టి దగ్గర అతుకులు వేసుకుంటారు, అతుకులు కూడా వేసుకోవచ్చు, మనకు సరిపోతుంది కాబట్టి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం కట్ చేసుకోండి. కొంచెం కొంచెం ఎక్కువ కట్ చేసుకోండి, ఎందుకంటే మనం కుట్టేటప్పుడు లైనింగ్ అతక పెట్టుకుంటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఈ నెక్ మాత్రం కట్ చేయొద్దు, నెక్ కట్ చేస్తారు చాలామంది. నెక్ కట్ చేస్తే మనకు అతక పెట్టేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంటుంది. నెక్ కట్ చేయొద్దు, బ్యాక్ నెక్.
ఆంటీ ఒకసారి చూడండి
ఏం కాదు, బ్లూ వస్తుంది, సంకల సైడ్ వస్తుంది కదా బ్లూ, ఏం కాదు.
ఆంటీ అయిపోయింది.
ఒకవేళ బార్డర్ పెట్టమన్నారనుకో బార్డర్ మీద పెట్టి కట్ చేసుకోండి. బార్డర్ వాళ్ళు వద్దన్నారనుకోండి బార్డర్ తీసేయండి ఇలాగా. ఎందుకంటే బార్డర్ ఇష్టం ఉండదు చాలామందికి, వాళ్ళ ముందే అడుక్కోవాలి మన కస్టమర్స్ వచ్చినప్పుడు. ఇలా బార్డర్ తీసేయండి. ఇలా వచ్చిన తర్వాత మీకు ఇది కట్ చేసి నెక్స్ట్ అది క్రాస్ పట్టి, నీకు ఆ క్రాస్ పట్టి వస్తుంది, అది
అయితే ఏమంటారు?
అది పెట్టు చూపి. ఒక క్రాస్ పట్టి వస్తుంది అందులో, ఇందులో ఒక క్రాస్ పట్టి,
ఏ విషయం మీరు అటే పోండి నాన్న.
ఇగో ఇట్లా ఒక క్రాస్ పట్టి ఇట్లనే పెట్టి
పడ్డదా?
రెండు క్రాస్ పట్టీలు.
మరి ఎందుకు?
చూడండి ఫ్రెండ్స్, మొత్తం కటింగ్ విధానము దీని వీడియో ముందు అప్లోడ్ చేసిన, లైనింగ్ ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు చేపించిన, మొత్తం చూసేయండి. మన ఛానల్ చూడని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.
ఫోర్ ఇది.